వాస్తు శాస్త్రం ప్రకారం ఇల్లు నిర్మాణం ఎలా ఉండాలి, ఇంటి గదులు ఏ దిశలో ఉండాలి, ఇలా ప్రతి విషయాల గురించి వాస్తు గ్రంథాలలో ప్రస్తావించారు. వాస్తు ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారం తూర్పు దిశలో కానీ ఉత్తరం దిశలో కానీ ఉండాలి. తూర్పు దిశ సూర్యోదయ దిశ. సూర్యుని శక్తివంతమైన కిరణాలు తూర్పు దిశ నుండి మీ ఇంటిలోకి ప్రవేశిస్తాయి. మీ ఇంటి ప్రధాన ద్వారం ఈ దిశలో ఉంటే చాలా మంచిది. ఉత్తర దిశలోనే మీ ఇంటి కిటికీలు, తలుపులు ఉండాలి. ఇంటి బాల్కనీ, వాష్ బేసిన్ కూడా ఉత్తర దిశలో ఉండాలి. ప్రధాన ద్వారం ఉత్తర దిశలో ఉంటే మీరు ఖచ్చితంగా మీ జీవితంలో ధనవంతులు అవుతారు. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. మీ ఇల్లు చిన్నదైనా సరే ఇంటికి ముందు తులసి మొక్క, దానిమ్మ, జామ, ఉసిరి వంటి చెట్లలో ఏదో ఒక మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. ఎట్టి పరిస్థితిలోనూ మీ ఇంట్లో ముళ్ళ చెట్లను పెంచుకోకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అడుగడుగున ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. వాస్తు ప్రకారం మీ ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషం వస్తుంది. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, అనారోగ్య సమస్యలు వెంటాడతాయి. కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం కోసం ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. మీ ఇంట్లోని పూజ గదిలో నెమలి ఈకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే పసుపు కలిపిన అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు ఉండదు. పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే సకల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. వంట గదిలో పూజ గది ఉండకూడదు. వంట గదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. రోజూ స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్య మూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం మీరు నిద్రపోయేటప్పుడు మీ తలను దక్షిణ దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోండి.
రావి చెట్టును దైవ వృక్షంగా భావించి పూజిస్తారు. కానీ రావి చెట్టు ఇంట్లో కానీ ఆరుబయట కానీ పెరిగితే అశుభంగా పరిగణిస్తుంటారు. ఎందుకంటే ఇది పితృదోషానికి దారి తీస్తుంది. కాబట్టి రావి చెట్టు మీ ఇంటి దగ్గర పెరిగితే వెంటనే తీసేయండి. మీ పడకగదిలో జంతువుల ఫోటోలు ఉంచకూడదు. ఇది అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది. చాలామంది తమ బెడ్రూంలో టీవీలు, ల్యాప్టాప్లు పెడతారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. మీ పడకగదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే దంపతుల మధ్య కలహాలు ఉండవు, అన్యోన్యత పెరుగుతుంది. చాలామంది ఇళ్లలో సాలెగూళ్లు కనిపిస్తూ ఉంటాయి. ఇవి రాబోయే కష్టాలకు సూచకాలు. కాబట్టి మీ ఇంట్లో సాలెగూళ్లు కనిపిస్తే వెంటనే వీటిని తొలగించాలని వాస్తు చెబుతుంది. మీ ఇంటి సింహద్వారం ముందు సూర్య భగవానుడి పటం ఉంచడం వల్ల మీకున్న గ్రహ దోషాలు తొలగిపోయి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. శనివారం రోజు మాత్రమే బూజు దులపడం, ఇల్లు శుభ్రం చేయడం వంటి పనులు చేయాలి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉండటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవికి ఆహ్వానించినట్టే. ఇది ముఖ్యమైన మార్గం. స్వస్తిక్ రాయటంతో పాటు ఇంటి ప్రధాన ద్వారం వద్ద రోజు ముగ్గు పెట్టి ప్రతి శుక్రవారం దీపం వెలిగిస్తే అది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ధనవంతులుగా మారాలంటే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ ఇంట్లోని పూజ గదిలో ఉంచండి. మీ వంటగది లేదా బాత్రూం పశ్చిమ దిశలో ఉండాలి. వంటగది మరియు బాత్రూం ఒకదానికొకటి దగ్గరగా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఈశాన్య దిశ దైవానికి సంబంధించిన దిశగా పరిగణిస్తారు. ఈశాన్య దిశలో నీటి బోరింగ్లు, పూజ గది ఉండాలి. వాయవ్య దిశలో పడకగది ఉంటే చాలా మంచిది. మెట్ల క్రింద పూజ గదిని ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఉడవకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలోనే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం. కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. అంతేకాకుండా మీ ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ మామిడాకులు కట్టి ఉంచండి. మామిడాకులు ఉన్న ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. సాయంత్రం చేసే పూజలో ఎల్లప్పుడూ రెండు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వాటిలో ఒకటి నెయ్యి దీపం, మరొకటి నువ్వుల నూనెతో ఉండాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సుఖాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషములు తొలగిపోతాయి. వాస్తు ప్రకారం శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. హిందూ విశ్వాసం ప్రకారం ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత నివసిస్తుందట.
కనుక ఆదివారం రోజున రావి చెట్టుని ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. కొంతమంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లోనే ఉంచుకుంటారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్లు మీ ఇంటికి దుష్ట శక్తులను ఆహ్వానిస్తాయి. ఎందుకంటే దుమ్ము ధూళి వాటిపై పేరుకుపోతాయి. ఇది మీ కుటుంబంలో ప్రతికూల భావోద్వేగాలను, అసమానతను సృష్టిస్తుంది. అందువల్ల పాత న్యూస్ పేపర్లు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని పారవేయాలి. మీ పర్సులో ఎప్పుడూ డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగు ఉండే పర్సును వాడితే మీ ఖర్చులు తగ్గుతాయి. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ని ఇంట్లో పెంచడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు. మనీ ప్లాంట్ ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు ఉంటాయట. ఆదివారం రోజున సెలవు కావడంతో అన్ని రోజుల కంటే ఆదివారం రోజునే మద్యం, మాంసాహారం ఎక్కువగా తీసుకుంటారు. కానీ ఆదివారం రోజున మాంసాహారం తీసుకోకుండా ఉంటేనే మంచిదట. కొద్ది రోజుల పాటు ఇలా పాటించి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెబుతారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని చెబుతారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.